హాయ్ అండి, welcome to Sreeslittlekitchen. ఈరోజు మన ఛానల్లో ఒక ట్రెడిషనల్ రెసిపీ చేసుకుందామండి. ఇంతవరకు మనం బెండకాయతో ఫ్రైస్ కానీ వేపుడు కానీ చేసుకున్నాం కదా. మనం ఈరోజు బెండకాయతో పులుసు చేసుకుందామండి. ఈ పులుసు మీకు రైస్లోకి పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పులుసులో ఉన్న బెండకాయలు సాఫ్ట్నెస్తో అండ్ ట్యాంగీనెస్తో స్పైసీగా మనకి perfect home style comfort food feel ఇస్తుందండి. ఈ bendakaya pulusu చేసుకోవడం చాలా సింపుల్ అండి. పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీతో ఈ bendakaya pulusu చేసుకుంటే మీకు డెఫినెట్లీ నచ్చుతుంది. వీడియో మొత్తం చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా వీడియోలోకి వెళ్తే, ఫస్ట్ బెండకాయలను వాష్ చేసి ఇలా 2 ఇంచు పొడవున ఉండేలాగా బెండకాయలు మొత్తం కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. నేను ఇక్కడ 10 మినిట్స్ ముందు ఒక 30 గ్రామ్స్ చింతపండుని నానబెట్టి పెట్టుకున్నానండి. వాటి నుంచి చింతపండుని గుజ్జుని సపరేట్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి అందులో ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని వేసి ఒక 5 మినిట్స్ లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే నూనెలో 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, అలాగే 1 టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇందులో కొద్దిగా శనగపప్పు ఉంటే బాగుంటుందండి, అందుకే నేను కొద్దిగా ఎక్కువ వేశాను. మీరు కావాలంటే 1 టీ స్పూన్ వేసుకోండి, లేదు అన్న స్కిప్ చేయవచ్చు. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులో ఒక 8 వెల్లుల్లి రెబ్బల్ని దంచి వేసుకోవాలండి. అలాగే ఇందులో కొద్దిగా కరివేపాకు వేసి ఫ్రై చేసుకుందాం. అలాగే 2 ఎండుమిర్చి కూడా వేసి బాగా ఫ్రై చేసుకుందామండి. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో తర్వాత 2 మీడియం సైజ్ ఆనియన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసి వేసుకుందామండి. అవి వేసుకున్న తర్వాత ఆనియన్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులో 3 టమాటోలతో ప్యూరీ చేసుకుని వేసుకోవాలండి. తర్వాత ఒక టమాటోని ఇలా ముక్కలుగా చేసి వేసుకుందాం. వేసి బాగా మిక్స్ చేసుకొని ఇందులోనే మీ రుచికి తగినంత సాల్ట్, అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు వేసి బాగా మిక్స్ చేసుకుందామండి. టమాటోని మగ్గేంత వరకు లిడ్ క్లోజ్ చేసి బాయిల్ చేసుకుందామండి. టమాటో బాగా మగ్గిన తర్వాత అందులో మీ రుచికి తగినంత కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. అలా మిక్స్ చేసుకొని లిడ్ క్లోజ్ చేసి ఆయిల్ పైకి వచ్చేంత వరకు బాయిల్ చేసుకోవాలండి. ఒక 5 మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి తర్వాత అందులో మనం బెండకాయ ముక్కలు వేసుకోవాలండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. తర్వాత ఇందులో మనం తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జు ఉంది కదండి, అది కూడా వేసి అండ్ మీ కన్సిస్టెన్సీని బట్టి కొద్దిగా వాటర్ వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకోకుండా ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకుందామండి. ఇలా బెండకాయలు మునిగేంత వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. వాటర్ వేసుకొని సాల్ట్ చెక్ చేసుకుని ఏమన్నా అవసరమైతే సాల్ట్ వేసుకుని బాగా మిక్స్ చేసి లిడ్ క్లోజ్ చేసి బాయిల్ చేసుకోవాలండి. ఇలా ఒక 15 to 20 మినిట్స్కి మనకి బాగా ఉడికిపోతుందండి.
తర్వాత లిడ్ ఓపెన్ చేసి బాగా మిక్స్ చేసుకొని తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ బెల్లం వేసుకోవాలండి. మనం చింతపండు పులుపు వేసాం కదండి, దాన్ని బ్యాలెన్స్ చేయడానికి మనం బెల్లం వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. బెల్లం వేసి బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ లిడ్ క్లోజ్ చేసి ఒక 5 మినిట్స్ బాయిల్ చేసుకుందామండి. ఒక 5 మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి బాగా మిక్స్ చేసుకొని ఇంకా ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటే ఎంతో టేస్టీగా అండ్ ఎంతో కమ్మగా ఉండే మన bendakaya pulusu రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. మధ్య మధ్యలో బెండకాయల సాఫ్ట్నెస్తో అన్నము బెండకాయ పెట్టుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ bendakaya pulusu రైస్లోకి బాగా మంచి కాంబినేషన్ అండి. ఒక్కసారి ట్రై చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ప్లీజ్ అండి వీడియోని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.